Hi guys, welcome back to our channel Mounika Bangalore. Happy friendship day to all. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇంకా ఇదైతే సండే రోజు మార్నింగ్ అయితే మేము కొంచెం లేట్గా లేసాము సండే. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈరోజు స్పెషల్గా friendship డే అండ్ ఇంకో వన్ మోర్ స్పెషల్ కూడా ఉంది. మా ఎంగేజ్‌మెంట్ అయ్యి ఈరోజు ఎంగేజ్‌మెంట్ అయ్యి మాకు eight years అయిపోయింది అప్పుడే. ఆగస్ట్ ఫస్ట్ రోజు చెప్పాను కదా, ఆగస్ట్లో మాకు చాలా స్పెషల్స్ ఉన్నాయి. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో మీరే చూస్తారు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే వడ చేసేసాను పిల్లలకి. ఈరోజు చిన్న పాపకైతే డ్యాన్స్ క్లాస్ ఉంది. నిన్న సాటర్డే క్లాస్ కదా, మా పాపకి ట్యూస్డే ఫ్రైడే క్లాసెస్. బట్ ఒకరోజు సెండ్ చేసి స్టార్టింగ్లో మాత్రము మనం జాయిన్ చేయించినప్పుడు ఒకరోజు సెండ్ చేసి గ్యాప్ తీసుకోవద్దు. సో అందుకని మేము ఎప్పుడైనా ఫ్రైడే స్కూల్ స్టార్ట్ అయినా మండే నుండి సెండ్ చేస్తాము. అది మాకు ఎప్పటి నుంచో అలా మాకు అలవాటు అయిపోయింది. అందుకనేసి అయితే ఈరోజు క్లాస్ లేకుండా మేడంని అయితే అడిగి పంపిస్తున్నా. ఇంకా పాప అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి అయితే రెడీ అయిపోతూ ఉండింది క్లాస్కి. ఎంత హ్యాపీగా వెళ్తూ ఉందో క్లాస్ అంటే, వెళ్ళినాక తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు నేర్పిస్తూ ఉంటే కొంచెం ఫస్ట్ అలవాటు అయ్యే వరకు కొంచెము లెగ్ పెయిన్ ఉంటుంది, అవన్నీ మనకు తెలియని స్టెప్స్ చెప్తా ఉంటే కొంచెం మనకి ఇబ్బందిగా ఉంటుంది. అది చేస్తా చేస్తూ ఉంటే అలవాటు అయిపోయింది. ఇంకా పెద్ద పాప ఏమో వాళ్ళ ఫ్రెండ్ వస్తే బయట ఆడుకుంటా ఉన్నారు. వన్ అవరే కదా క్లాస్, ఇంకా పాప కూడా వచ్చేస్తుంది. ఇంకా వచ్చినాక అయితే మా హస్బెండ్ అయితే ఇది రోప్ కట్టారు. బట్టలు ఆరేసుకోవడానికి చాలా కష్టంగా ఉండింది. ఎందుకంటే కా ఎక్కువగా బట్టలు అయితే ఆరట్లేదు, కొంచెం స్మెల్ వస్తాయి కదా. మాకు బయట కూడా వాళ్ళు ఇచ్చినారు ఇలా, ఎందుకు యూస్ చేసుకుంటే బెస్ట్ కదా అనేసి అయితే రోప్ తీసుకొచ్చుకొని అయితే టై చేసుకున్నాము. ఇది టై చేసుకోవడానికి మాకు అట్లా వన్ అవర్ పట్టింది. పాతవి ఉన్నాయి నేను యూస్ చేశాను, బట్ అదంతా పాడైపోయింది అనేసి అయితే కొత్త రోప్ తీసుకొచ్చుకొని నీట్గా ఇలా కట్టేసుకునేసరికి ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది. కొంచెం కష్టం కదా అందులో నుంచి పెట్టాలంటే, ఎందుకంటే స్కూల్ యూనిఫామ్స్, టవల్స్ ఏదైనా చిన్న చిన్నవి వేసుకోవడానికి కూడా బాగుంటాయి. పెద్దవి అయితే ఆరైనాయి, ఎందుకంటే వెయిట్ ఎక్కువైతే జీన్స్ అవన్నీ కింద పడిపోతాయి కదా అనేస్తే నేను వెయ్యను. చిన్న చిన్నవి ఏవైనా అవి మాత్రమే వేస్తాను అవుట్ సైడ్. ఇంకా చికెన్ కూడా తీసుకొచ్చారు కదా, మ్యాగ్నేట్ చేసి పెట్టాను. ఇంకా వెజిల్స్ ఉన్నాయి, వెజిల్స్ క్లీన్ చేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు చికెన్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మా పిల్లలకి ఏమో చికెన్ ఫ్రై చేశాను, మాకేమో చికెన్ గ్రేవీ చేసుకున్నాను. మా ఎంగేజ్‌మెంట్ frienship డే ఈరోజు ఈరోజైతే మా ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి అయితే విష్ చేశాను. కొందరికి మాత్రం చేశాను, కొందరు లిఫ్ట్ చేయలేదు. ఎవరు లైఫ్ స్టైల్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు కదా. సో పిల్లలు పెళ్ళైనాక కొన్ని ఉంటాయి కదా, సో అందరూ బిజీ అయిపోయారు. మా పిల్లలకి ఈరోజు యాపిల్ జ్యూస్ ఇచ్చాము. జనరల్గా థమ్స్అప్ కావాలని అడిగారు, బట్ పిల్లలకి అయితే అసలు థమ్స్అప్ ఇవ్వకూడదు, అందుకనేసి ఇలా యాపిల్ జ్యూస్ ఇస్తాము. ఇక్కడ మసాలా అన్నం కూడా రెడీ అవుతూ ఉండింది. మా పిల్లలకి చికెన్ ఫ్రై అయిన తర్వాత అయితే ప్లేట్లో పెట్టించాను. కాసేపు ఇంకా కుకింగ్ అయ్యేసరికి కొంచెం లేట్ అయిపోయింది కదా, సో అందుకనేసి అయితే ఫస్ట్ చికెన్ ఫ్రై తింటారు. నార్మల్గా నాన్ వెజ్ చేసిన రోజు నాన్ వెజే తింటారు, రైస్ అయితే అస్సలు టచ్ చేయరు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి అలా నేను రైస్ పెట్టి తినిపిస్తాను. ఇంకా అన్నీ రెడీ అయిపోయాకైతే టేబుల్ పైన పెట్టు
టీవీలో ప్రోగ్రామ్స్ వస్తాయి కదా, అవి చూసుకుంటూ తినేసాము హ్యాపీగా. ఇంకా పిల్లలు కూడా ఈరోజు ఇవే స్పెషల్సా మీ ఎంగేజ్‌మెంట్ డే అయితే అని అడుగుతూ ఉన్నారు పిల్లలు. కేక్ కావాలని అడిగారు, బట్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసిస్తా ఈవినింగ్ అని చెప్పాను. ఈరోజు చాలా బాగా వచ్చినాయి కర్రీస్. మీ ఇంట్లో మీరు ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా శ్రావణం కదా, ఆల్మోస్ట్ చాలామంది అయితే తినరు. మా ఇంట్లో అయితే అత్తమ్మ మామయ్య తినరు, బట్ మేము తింటాము. ఇంకా ఈవినింగ్ కేక్ చేసిస్తా అని చెప్పాను కదా, Oreo అయితే ప్యాకెట్ కట్ చేస్తూ ఉంది పాప. ఈరోజు పిల్లలతోనే చేపించాను ఎలా కేక్ చేయాలనేసి అయితే. మా పాప చూపిస్తూ ఉంది ఏమేమి కావాలనేసి అయితే. వాళ్ళు అన్నీ ఓపెన్ చేస్తూనే సగం తినేశారు బిస్కెట్స్ అయితే. ఇంకా అన్నీ అయితే ఓపెన్ చేసి ఇచ్చారు. నేను మిక్సీ పట్టేశాను, షుగర్ కూడా మిక్సీకి వేసుకున్నాను ఎంత కావాలో క్వాంటిటీతో. ఇంకా వెనిలా ఫ్లేవర్స్, మీ ఇంట్లో ఏ ఫ్లేవర్స్ ఉంటే ఆ ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్తో కేక్ అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, మా చిన్న పాప అయితే ఇప్పుడు అన్నీ చెప్తా ఉంది, ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో తన దగ్గరే ఫోన్ పట్టుకొని చూపిస్తూ ఉంది. మా పెద్ద పాప అయితే ఇది కాదు అది కాదు అట్లా ఇట్లా చెప్తా ఉన్నింది. నాకే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. నేను నాకు తెలుసా తెలీదా అని వాళ్ళు టెస్ట్ చేస్తూ ఉన్నారు నన్ను. ఇంకా అన్నీ అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా హస్బెండ్ టీ కావాలని అడిగారు, సో టీ చేసి ఇచ్చాను. కేక్ ఎప్పుడు రెడీ అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నారు మా పిల్లలైతే. ఇంకా బ్యాటర్ అయితే ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇంకా నా దగ్గర ఒక లవ్ సింబల్ కేక్ షేప్ది ఉంది, సో అందులో అయితే బ్యాటర్ ఫిల్ చేసి ఒక బాండీలో పెట్టేసి అయితే క్లోజ్ చేశాను. ఇంకా లోపైతే బట్టలు తీస్తూ ఉన్నాను. మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది కదా, బయట వేసాను. త్వరగా అయితే ఈరోజైతే వా ఆరిపోయినాయి బట్టలు. చాలా బాగా అనిపిస్తాయి బయట ఎండలో ఆరిన బట్టలు ఎంత ఫ్రెష్నెస్గా ఉంటాయో. ఇంకా బట్టలన్నీ అయితే తీసేసుకున్నాను. మా పెద్ద పాప అయితే ఈరోజు బర్త్డే ఉంది. అసలు నాకు లాస్ట్ వీకే వాళ్ళు ఇన్ఫామ్ చేశారు. అపార్ట్మెంట్లో ఉంటే చూడండి ఎన్ని బర్త్డేస్ వస్తున్నాయో, వీక్లీ వన్స్ వచ్చినట్టే అనిపిస్తాయి బర్త్డేస్. గిఫ్ట్ స్టోర్కి వెళ్ళి అయితే గిఫ్ట్ తీసుకున్నాను. ఈసారి అయితే బుక్ తీసుకున్నాను. నా పాప ఎయిత్ గ్రేడ్, సో మంచి బుక్ తీసుకున్నాను. మా స్టోరీ బుక్స్, రైటర్స్ బుక్స్ అలాంటివి ఇస్తే పిల్లలు కొంచెం చూసి నేర్చుకుంటారు కదా, ఎప్పుడైనా అలా రీడింగ్ చేసినప్పుడు అందులో నుంచి కొంచెమైనా నేర్చుకుంటారు అనేసి అయితే ఆ బుక్ ఇచ్చాను. ఇంకా ఇక్కడైతే కేక్ కూడా రెడీ అయిపోయింది. టూత్ పిక్తో ఒకసారి చూసి చెక్ చేసి అయితే తీసేసుకున్నాను. బాగా వచ్చింది కేక్, నాకు బాగా నచ్చింది కూడా. మా పిల్లలైతే ఇంకా హ్యాపీగా తినేశారు. ఇంకా చిన్న పాప అయితే బర్త్డేకి వెళ్ళలేదు, ఇంట్లోనే పడుకునింది. ఇంకా పెద్ద పాప అయితే అందరికీ frienship డే బ్యాండ్స్ అయితే ఇచ్చేసుకున్నారు పిల్లలందరూ. మీరు మీ frienship డే అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా నైట్కి అయితే చపాతీ చేశాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.